హలో ఎవ్రీవన్, బీట్రూట్ హల్వా అండి. బీట్రూట్ తినడానికి పిల్లలు అస్సలు ఇష్టపడరు కాబట్టి ఇలా హల్వా చేసుకుంటే ఇది వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వారం రోజుల వరకు పిల్లలకి వన్ వన్ పీసెస్ చొప్పున ఇస్తూ ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. అది తయారు చేయడం కోసం ముందైతే కావాల్సిన బీట్రూట్ అయితే తీసుకోవాలండి. తీసుకుని నీట్గా తొక్క తీసుకుని నీట్గా వాష్ చేసుకుని కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ తొక్క తీసేసుకుని దీని ముచ్చుకులు కూడా తీసేయాలండి. అటు ఇటు ఉన్న ముచ్చుకులన్నీ తీసేయాలి. తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలండి. తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
ఇలా అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కొంచెంగా గ్రైండ్ చేయాలి. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలి. కొంచెం వాటర్ వేసుకుంటే త్వరగా నలుగుతుంది. ఇలా మొత్తం మిక్సీ పట్టేయాలి. తర్వాత ఒక 2 వంతుల బీట్రూట్కి ఒక వంతు ఉప్మా రవ్వ అయితే నానబెట్టుకోవాలి. తెల్ల రవ్వ ఉంటుంది కదండి, గోధుమ రవ్వ, అదైతే నానబెట్టుకుని ఒక 10 మినిట్స్ అది కూడా మిక్సీ పట్టేయాలి. మెత్తగా మెత్తగా జ్యూస్ లాగా మిక్సీ అయితే పట్టేయాలి. తర్వాత బీట్రూట్ రసం ఉంది కదండి, అది మొత్తం వడకట్టాలి. పైనుంచి వాటర్ పోస్తూ కిందకి జ్యూస్ అంతా కిందకి దిగిపోవాలి. ఉత్తి పిట్టి మాత్రమే పైన ఉండాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉంటే జ్యూస్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం అలా నొక్కుతూ వాటర్ పోసుకుంటూ ఉంటే మొత్తం జ్యూస్ అంతా వచ్చేస్తుందండి. దాంట్లో ఉన్న జ్యూస్ అంతా తీసేయాలి. ఆ పిట్టు మాత్రం పడేయాలండి, అది ఇంకా ఏం పనికిరాదు.
చూడండి, జ్యూస్ అంతా వచ్చేసింది. ఇంకా పిట్టంతా పక్కన పెట్టేశాను. తర్వాత అదే దాంట్లోకి ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా ఉప్మా రవ్వ మెత్తగా గ్రైండ్ చేశాను కదండి, అది కూడా ఇందులో పెట్టేసి ఇందులో వేసేసి ఉడకనివ్వాలి. అదేనండి, ఉడకనివ్వడం కాదు, ఇందులో వేసి అది కూడా వడకట్టుకోవాలి. ఉప్మా రవ్వ ఒక 10 మినిట్స్ నానబెట్టి తర్వాత గ్రైండ్ చేసి తర్వాత స్ట్రైనర్లో వేసి వడకట్టుకున్నాను. అవి బీట్రూట్ రసం రెండు ఇలా కలిపేయాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని నేనైతే ఒక 2 గ్లాసుల బీట్రూట్కి ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు బెల్లం తీసుకున్నానండి. బెల్లం అయితే నేను నల్ల బెల్లం అయితే యూజ్ చేశాను, ఎందుకంటే బీట్రూట్ హెల్దీ కాబట్టి దీన్ని అన్హెల్దీ చేయలేక ఇంకా నేనైతే నల్ల బెల్లం అయితే యూజ్ చేశానండి. మీరైతే తెల్ల బెల్లమైనా అదేనండి, నార్మల్ బెల్లం ఉంటుంది కదా, అదైనా వాడుకోవచ్చు. అలాగే పంచదార దీని ప్లేస్లో పంచదార అయినా వాడుకోవచ్చండి. 2 వంతుల బీట్రూట్కి ఒక వంతు బెల్లం అయితే పడుతుంది, పంచదార అయినా ఒక వంతు పడుతుంది. ఇంక ఇదైతే లైట్గా పాకం అయితే రానివ్వాలి. నల్ల బెల్లమైనా బూరుగుబూడి బెల్లమైనా చాలా హెల్దీ అండి. అది ఇష్టం లేని వాళ్ళు పంచదార కానీ నార్మల్ బెల్లం కానీ యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. గుర్తుంచుకోండి, 2 గ్లాసుల బీట్రూట్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కొలుచుకోవాలి. 2 గ్లాసుల బీట్రూట్ ముక్కలకి ఒక గ్లాసు ఉప్మా రవ్వ పడుతుంది, ఒక గ్లాసు బెల్లం పడుతుంది. ఇది లైట్గా పాకం రానివ్వాలి బెల్లాన్ని.
తర్వాత లైట్గా పాకం వచ్చిన తర్వాత సన్నని తీగ పాకం, జస్ట్ అలాగా కొంచెం పాకం వస్తే సరిపోతుందండి. తర్వాత బీట్రూట్ జ్యూస్ ఉంది కదా, అది అందులో వేసేసి తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూనే ఉండాలండి, లేదు అంటే అడుగు అంటేస్తుంది. ఇలా ఒక్క 10 మినిట్స్ తిప్పేసరికి ఇదైతే దగ్గర పడుతుందండి. ఆప్టింగ్ లేకుండా ఒక 10 మినిట్స్ వరకు అలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. తర్వాత మధ్యలో కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. కొంచెం టేస్ట్ కోసం కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలి.
తర్వాత ఒక గిన్నెలో కొంచెం నెయ్యి అప్లై చేసుకుని కొంచెం డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఉంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. అవన్నీ వేసుకుని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. మీకు డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. కానీ ఇందులో వేసుకుంటే కొంచెం లుక్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. అది తీసుకొచ్చి ఈ గిన్నెలో అయితే వేసేయాలి. మీకు ఇష్టం అనుకుంటే అందులో కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోవచ్చు. గిన్నెలో వేసేసుకుని కొంచెం పైన డ్రై ఫ్రూట్స్ కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇలాగ వేసుకుని దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టాలండి. కొంచెం అటు ఇటు తిప్పి ఒక గంట సేపు పక్కన పెడితే గంట తర్వాత చూడండి, ఇది గంట తర్వాత అండి. గంట తర్వాత ఒక ప్లేట్లోకి తిప్పుకుంటే హెల్దీ హెల్దీ బీట్రూట్ హల్వా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు బీట్రూట్ తినడానికి అస్సలు ఇష్టపడరండి. కర్రీ చేస్తే అస్సలు ఇష్టపడరు. ఇలాగ స్వీట్గా ఇలాగ ఒక కేక్ అనొచ్చు దీన్ని, లేదు అంటే హల్వా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని ఒక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే, ఒక బాక్స్లో ఎందులోనైనా కంటైనర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఒక్క పీసెస్ పిల్లలకి రోజుకు చిన్న పీస్ ఒక్క పీసెస్ ఇచ్చినా చాలా మంచిదండి హెల్త్కి అయితే. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరికైనా హెల్త్కి చాలా మంచిదండి. అందరూ ఇష్టంగా తినచ్చు.
కనీసం వారానికి కాకపోయినా కనీసం నెలకు ఒక్కసారైనా ఇలాంటి రెసిపీస్ పిల్లలకి చేసి పెట్టండి, చాలా మంచిది హెల్త్కి. ఎంత బాగుంటుందోనండి స్వీట్ అయితే, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది. అంతేనండి, బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Bye bye.